మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలోని స్థానిక శ్రీ శ్రీ కోదండ రామచంద్ర స్వామి ఫంక్షన్ హాల్లో ఈరోజు ప్రజా ప్రెస్ సభ్యుల ఆధ్వర్యంలో నూతన అధ్యక్ష కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశంలో అధ్యక్షుడిగా కొమిరే జనార్దన్, ఉపాధ్యక్షుడిగా మట్ల కిషోర్, ప్రధాన కార్యదర్శిగా మాలత్ సురేష్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ నేడు సమాజంలో జర్నలిస్టుల పాత్ర అత్యంత కీలకమైందని, జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులుగా నిలిచి ప్రజా సమస్యలను ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తూ ప్రభుత్వ ప్రజల మన్ననను పొందుతూ ముందుకు సాగుతున్నారు. అలాంటి వారిపై నేటి సమాజంలో రకరకాల దాడులు, సమ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అలాంటి వారి పక్షాన నిలబడి జర్నలిస్టుల సమస్యలపై సమస్యల పరిష్కార దిశగా నిరంతరం పోరాటం చేస్తామని వారన్నారు. ఈ కమిటీలో గౌరవ సలహాదారులుగా పుల్లూరు ఉపేందర్, కేదా సుధాకర్, చాపల కృష్ణారెడ్డి, సహాయ కార్యదర్శులుగా చిలకమర్రి గురుప్రసాద్, పల్లె పంగు ఉపేందర్, అట్టూరి సంజయ్, ట్రెజరీలుగా పగడాల రామారావు, శెట్టి థామస్, ఓర్గంటి శ్రీకాంత్, కమిటీ సభ్యులుగా మందల గణేష్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు బయ్యారం ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని సభ్యులందరి అభిప్రాయం మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా కొమిరే జనార్దన్, ఉపాధ్యక్షులుగా మట్ల కిషోరు, సుధాకర్, కృష్ణారెడ్డి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా మావత్ సురేష్, సహాయ కార్యదర్శిగా గురుప్రసాద్, ఉపేందర్, సంజయ్, అదేవిధంగా కోశాధికారిగా రాంబాబు, రామారావు, సుధాకాంత్, థామస్, వీరితో పాటు ఈ కమిటీకి గౌరవ సలహాదారులుగా పుల్లూరి ఉపేందర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రజా ప్రెస్ క్లబ్ నూతన అధ్యక్షులు కొమిరే జనార్దన్ గారు మాట్లాడతారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రజా ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవడం హర్షించదగ్గ విషయం. ఈ కమిటీ ఆధ్వర్యంలో నన్ను నూతన అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేడు సమాజంలో జర్నలిస్టులు అనే వాళ్ళు ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తున్నారు. ఆ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తున్నటువంటి జర్నలిస్టులకు అనేక సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ సమస్యలన్నిటినీ ప్రభుత్వానికి మరియు అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి నా వంతుగా మా ప్రజా ప్రెస్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి జర్నలిస్టులు అయితే ఏవైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటినీ పరిష్కార దిశగా కృషి చేస్తానని నేను మా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో తెలియజేస్తాను.